Sir చెప్పండి, ఈ ట్రంప్ గోల్డ్ కార్డ్ వీసా అనేది ఒకటి వచ్చింది. సో అంటే ఏంటి, అది ఎందుకు తీసుకొచ్చారు, దీనివల్ల ఇండియన్స్కి ముఖ్యంగా లాభమా నష్టమా?
అవును. హ్మ్. ఈరోజు ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏంటి అని అంటే, అమెరికాకు మనం వెళ్ళడానికి చాలా రకాల వీసాలు ఉంటాయి. సో మనం బేసిక్గా మొదలు పెట్టుకుంటే స్టూడెంట్ వీసాలు, visitor visas, investor visas, work visas అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఈరోజు ట్రంప్ తీసుకొచ్చిన గోల్డ్ కార్డ్ అనేది ఏంటి అని అంటే ఇన్వెస్టర్ వీసా కిందికి సంబంధించినది. అంటే ఎవరైనా సరే వాళ్ళ దేశంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే కూడా ఆ ఎంట్రీ కోసం వచ్చే వీసాని గోల్డెన్ కార్డ్ పేరుతో ఈరోజు ఇంట్రడ్యూస్ చేశాడు. ఇంతకుముందు ఇది ఈబీ ఫైవ్ అనే వీసా కేటగిరీలో ఉండేది.
ఓకే.
సో దాన్ని రీప్లేస్ చేస్తూ ఈరోజు ట్రంప్ గోల్డ్ కార్డ్ అనేది ఈరోజు మనకు దాన్ని తీసుకొచ్చి ఇన్ ఇంట్రడ్యూస్ చేశాడు. దీని ద్వారా ఏంది అని అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వెల్దీయెస్ట్ పీపుల్ని అట్రాక్ట్ చేయడము ట్రంప్ యొక్క ప్రధాన ఉద్దేశం. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా డబ్బులున్నా ఎవరున్నా సరే మనకి ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇంతకుముందున్న ప్రోగ్రామ్ ఉండేది ఏది, ఈబీ ఫైవ్ కేటగిరీ అనేది ఉండేది. అందరూ మనకు జనరల్గా మనం సాధారణంగా వీడిని ఏమంటుంటారంటే E B five visa, E B five visa అని అంటారు. కానీ బట్ అది యాక్చువల్గా అయితే ఈబీ ఫైవ్ అనేది ఒక ప్రోగ్రామ్. సో మన సింపుల్ భాషలో చెప్పాలి ఏంటి అని అంటే ఆ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఒక టెన్ అమెరికన్స్కి జాబ్స్ క్రియేట్ చేయాలి. ఈ టెన్ అమెరికన్స్ అది కూడా ఎక్కడ క్రియేట్ చేయాలి అని అంటే టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్స్ ఏరియాస్ అని కొన్ని గవర్నమెంట్ స్పెసిఫిక్గా కొన్ని ఏరియాస్ని రౌండప్ చేసింది. సో అది మనకు యుఎస్ గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా ఉంటుంది. దాన్ని టీ అని అంటారు, టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియాస్. ఇక్కడికి వెళ్ళి మీరు ఒక ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి and at the same time మీరు ఒక టెన్ జాబ్స్ అమెరికన్స్కి కనుక మీరు క్రియేట్ చేయగలిగితే then you are eligible to get a green card అనేది ఒక ఆప్షన్ ఇంతకుముందు ఉండేది. ఆ ప్లేస్లోనే ఇప్పుడు దీన్ని ట్రంప్ ఈ గోల్డెన్ వీసా కార్డ్ అనేది తీసుకొని వచ్చాడు ఈరోజు.
ఇది.